మేడ్చల్ జిల్లా పీర్జాతిగూడ మున్సిపల్ కార్పొరేషన్ వెంకటరెడ్డి మేడిపల్లి పోలీసులు అరెస్ట్ చేశారు ఎమ్మెల్యే అరకెపుడి గాంధీ నివాసానికి వెళ్లేందుకు వంద మందితో కలిసి వెళ్తుండగా హౌస్ అరెస్ట్ చేసిన మేడిపల్లి పోలీసులు సీఎం రేవంత్ రెడ్డి స్వహస్తాలతో కాంగ్రెస్ కనువ కప్పుకొని ఇప్పుడు బ్యూరెస్ పార్టీలోనే ఉన్నారని ఎమ్మెల్యే గాంధీ అనడం హాస్యాస్పదంగా ఉందని వెంకటరెడ్డి అన్నారు మా గౌరవ జిల్లా అధ్యక్షులు అట్లాగే మా మాజీ మంత్రివర్యులు అట్లాగే మా ఎమ్మెల్యే గారు ఇద నాయకులందరూ కలిసి రోజు మరి అక్కడ గాంధీ గారు గతంలో మా బీఆర్ఎస్ పార్టీ ఉండే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగానే కలిసి కానీ ఆయన ఈ మధ్యన ఆశలు పెరిగి పదవుల మీద ఆయన ఆస్తుల మీద ఆశలు పెరిగి ఆయన పార్టీ మారి రేవంత్ రెడ్డి గారు స్వయంగా కనువ కప్పుకున్నాడు ఈయన కనువగా కప్పుకుంటాడు ప్రెస్ మీట్ పెడతాడు ట్విట్టర్లో పెడతాడు అట్లా ఈయన మళ్ళా కాంగ్రెస్ పార్టీ నాయకులను ఈయన కనవ కప్పి సాధిస్తాడు అట్లాంటిది పిఎస్సీ చైర్మన్ అనేది ప్రతిపక్ష నాయకులకు ఇచ్చే మర్యాద మన రాష్ట్రమే కాదు అన్ని రాష్ట్రాల్లో అట్లాగే దేశంలో కూడా ఇస్తారు పబ్లిక్ అకౌంట్స్ అనేది కానీ మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు ఎందుకు మరి ఆ సభ మర్యాద కాపాడుకుంటలేదు ఆయన టెక్నికల్ ఇష్యూ అంటే పార్టీ మారినట్ట మారినట్టే రేవంత్ రెడ్డి గారు కడవలేకపోయింది మరి ఉత్తదైనట్ట అనేది ఆయన కూడా పరిశీలించుకోవాలి ఈరోజు మేము సమావేశం పెట్టుకోవడానికి ఎందుకంటే అగ్రపో గాంధీ గారు ఏమంటారు నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాను మరి బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటే బీఆర్ఎస్ నాయకులు పోతానికి అడ్డమే ఉంటుంది మా నాయకుడే కదా మా ఎమ్మెల్యేనే కదా మేము గెలిపించుకున్నాయనే కదా మరి ఆయన ఇంటికి పోయి ఇలా సమావేశం పెట్టుకోవాలని చెప్పి మా జిల్లా పార్టీ ఆధ్వర్యంలో నిర్ణయించుకోవడం జరిగింది మరి జిల్లా పార్టీ ఉన్న ఆధ్వర్యంలో మేము అందరం కూడా ఈరోజు పీర్జాద నుంచి దాదాపుగా ఒక వంద మంది తరలి వెళ్ళాలని చెప్పి పార్టీ ఆఫీసులో జమైన జమగానే పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని ఇక్కడ అరెస్ట్ చేయడం జరుగుతుంది ఇది నిజంగా కూడా అంటే ప్రజాస్వామ్యంలో మేము ఒక ఒక పద్ధతి ప్రకారం అరా గాంధీ లాగా మేము గుండెగిరి చేయడానికి లేకపోతే దౌర్జన్యం చేయడానికి పోవట్లేదు మేము మా పార్టీ నాయకులు ఇంట్లో సమావేశం అయితే దానికి పోతున్నాం తప్ప దానికి కూడా ఈ అరెస్టులు చేయడం ఏంటో నిజంగా విడ్డూరం తెలుస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా అందరి నాయకుల్ని అందరు ఎమ్మెల్యేలని మంత్రు మాజీ మంత్రుల్ని మా లీడర్లని అందరి కార్యకర్తలు కూడా అందరినీ ప్రతి చోట పోలీసులని పెట్టి పొద్దున మబ్బుల మూడు గంటల నుంచి రాత్రి కూడా ఇచ్చి అరెస్ట్ చేస్తున్నది తెలిసింది నిజంగా ఇది ప్రజాస్వామ్యానికి ఇది కరెక్ట్ కాదు ప్రజలకు నిరసన తెలిపేక ఉంది ఎట్లాగే సంఘీభావం తెలిపేకపోతే దాన్ని పోలీసు వాళ్ళు ఏమన్నా అక్కడ ఏమన్నా ఆర్డర్ ప్రాబ్లం వస్తే ఏమన్నా అడ్డుకోవాలి తప్ప మేము శాంతియుతంగా పోయేటప్పుడు అడ్డుకోవాల్సిన అవసరం లేదు అట్లాగే మరి నిన్న గాంధీ గారిని ఆయన కూడా ఓపెన్ ఛాలెంజ్ చేసిండు నేను ఇన్ని ఇంటికి వస్తా పన్నెండు గంటలకి బిడ్డా నువ్వు రాకపోతే రాకపోతేనే పోలీసు వాళ్ళని పెట్టేమో రాకుండా చేసి మరి పోలీసు వాళ్ళు మరి మరి అదే లాండ్ అండ్ ఆర్డర్ మరి అరికప్పుడు గాంధీ గారికి మరి ఆ బలికి ఆయన మరి కాన్వాయి పెట్టి ఆయన ఏమంటూ ఇంక్వి అనుకుంటే ఆయనకు రైట్ అప్ వే ఇచ్చి పెట్టడం నిజంగా మరి ఇది పాలన ఏం పాలన అర్థమవుతుంది ప్రజలు గమ గమనిస్తున్నారు కాబట్టి ఇంతకాండంతో ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకత్వాన్ని అట్లా మా ప్రతి గల్లీ కార్యకర్తలను కూడా ఈరోజు పోలీసులు ప్రివెంటివ్ అరేంజ్ చేయడానికి తీవ్రంగా ఖండిస్తుంది జై తెలంగాణ